హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక బ్రోకలీతో చేసుకుందాం. ఇది హై ప్రోటీన్స్ గల ఏంటి టిఫిన్, విటమిన్స్ ఎక్కువగా ఉండేది, చాలా పిల్లలు ఇష్టపడేది, మంచి హెల్తీ ఫుడ్. ఓకేనా? చిన్న చిన్నగా బ్రోకలీని తీసుకొచ్చి శుభ్రం చేసి చిన్న చిన్న ముక్కలుగా తరిగి దాన్ని వేడి నీళ్ళలో వేసి ఉడకబెట్టి వార్చేయండి. వార్చేసి పక్కన పెట్టుకోండి. దాంట్లోకి వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోండి. ఏమేం కావాలో పదార్థాలు అక్కడ పెట్టే ముందు పెట్టాను కదా, అవి చూసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని, మీకు ఏ గిన్నె అనువుగా ఉంటే దాన్ని పెట్టుకొని దాంట్లో బటర్ వేస్తూ ఇలా అది కరుగుతూ కలుపుతూ ఉండండి. కొంచెం కొంచెంగా వేయండి. ఒకేసారి అంతా వేస్తే అంత మాడిపోయినట్టు ఏదేదోగా ఉంటుంది. కొంచెం వేసి కొంచెం వెల్లుల్లి వేసి ఆ ఫ్లేవర్ వస్తూ ఉంటుంది మనకు, చూడాలి తినాలనిపించేలా ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. ఇలా అయిన తర్వాత వెల్లుల్లి కాస్త వేగిన తర్వాత అప్పుడు ఇంకొంచెం చిన్న చిన్నగా వేస్తూ కలుపుతూ, అంటే ఒకేసారి వేస్తే మాడిపోయినట్టుంటుంది, టేస్ట్ అంతగా రాదు, అడుగంటుకుంటూ ఉంటుంది. అందుకని ఇలా చీజ్ వేస్తూ వేస్తూ చిన్న మంటే ఉంచుకోండి, పెద్ద మంట పెట్టుతూ నిదానంగా కలుపుతూ ఉండాలి. ఓకేనా? మనకి ఇది చేస్తుంటేనే అలా చేసి కదా బాగుంటుంది కదా, అది కలుపుతుంటేనే వెల్లుల్లితో ఒకలాంటి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. ఆ వాసన మనకి చాలా బాగా అనిపిస్తుంటుంది, ఎప్పుడెప్పుడు అయిపోతుందా, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. అంటే నిదానంగా బాగా కలుపుతూ ఉండాలి. ఓకేనా? అదంతా గడ్డ ఒకలాగా ఒకటేలాగా ఉండిపోతే గడ్డ కట్టిపోతుంది లేదా అడగంటిపోతుంది. అందుకని నిదానంగా కలుపుతూనే ఉండాలి. చూస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది? బాగుందా?
చీజ్ అంతా కరిగింది. ఇప్పుడు కొంచెం పాలు పోసుకుందాం, ఒక గ్లాస్, చిన్న గ్లాస్ అని. ఎక్కువ కావాలి, లిక్విడ్ లాగా కావాలి అనుకున్నప్పుడు ఇంకొంచెం ఎక్కువ పోసుకోవచ్చు. లిక్విడ్ లాగా వద్దు, మనం తినేలా ఉండాలి అనుకున్నప్పుడు ఇలా కొంచెం పోసుకుంటే చాలు. అదంతా బాగా కరగాలి అందులోకి, అందుకని బాగా కలుపుతూనే ఉండాలి. ఇది మాత్రం ఎప్పుడు కలుపుతూనే ఉండాలి, అలా వదిలేయకూడదు. వదిలేస్తే అడుగంటుతుంది, టేస్ట్ మారిపోతుంది. కొన్ని వంటలు ఇంతే, అది అలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. ఏమాత్రం మాడినా టేస్ట్ మారిపోతుంది, ఇంకా అసలు తినాలనిపించదు కదా. ఒకేసారి వేస్తే ఆ ఫ్లేవర్ వేరుగా ఉంటుంది. అందుకని కాస్త కాస్త వేస్తూ ఆ పాలల్లో కలుపుతూ కలుపుతూ కొంచెం కొంచెంగా వేస్తూ నిదానంగా కలుపుతూ చిన్న మంటపైనే కాస్త ఓపికగా చేయాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇది తుక తుక ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ వేసి అది కూడా ఇలా మంచిగా కలపాలి.
మనకు పలసగా ఉన్నదనుకున్నప్పుడు ఇంకొంచెం క్రీమ్ వేసుకోవచ్చు, ఇది ఇష్టం. మీకు ఇష్టం ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదా మాకు హై అయిపోతుంది అనుకున్నప్పుడు మొదటిదే సరిపోతుంది. నాకు కావాలనిపించింది, నేను ఇంకా వేసుకున్నాను. ఓకేనా? అది ఉడుకుతున్నప్పుడు కొంచెం సాల్ట్, ఇందులో ఏమీ లేదు కదా, ఇంతవరకు మనం ఏం వేయలేదు కదా, సాల్ట్ కూడా ఎక్కువ వేయదు, కొంచెం వేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఉడకబెట్టి వార్చేసుకున్న బ్రోకలీ ఉంది కదా, దాన్ని ఇందులో వేయాలి. ఇప్పుడంతా ఉడికి అదంతా తుకతుక ఉడికింది కదా, బాగా కలిసింది క్రీము అవన్నీను. అందుకని ఇప్పుడు బ్రోకలీ వేద్దాం. అంతా క్రీమ్ అంతా పట్టేలా బాగా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు, అంటే అది మళ్ళీ అది కూడా అంత తుకతుక ఉడికేట్టు. ఎక్కువ మంట పెడితే తొందరగా మాడిపోతుంది, అందుకని చిన్న మంట మీద ఉంటుంది కనుక నిదానంగా ఒక రెండు నిమిషాల తర్వాత అదే ఉడుకుతుంది. బుడగలు వస్తాయి, తెలుస్తుంది మనకి. ఎప్పుడైపోతుందా అని తొందరపడొద్దు, ఓకేనా? అదిగో బుడగలు వస్తున్నాయి, అందుకని కాస్త కార్న్ఫ్లేక్స్ వేసుకుందాం. మీకు ఇప్పుడు ఇది కారం సరిపోతుంది అనుకుంటే ఓకోండి, లేదు ఇంకా కొంచెం కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోండి, మీ ఇష్టం అది, మీరు తినేదాన్ని బట్టి.
తుక తుక ఉడుకుతుంది కదా, చాలు, సరిపోయింది. ఇంకా మీ ఇష్టం. ఇప్పుడు తీసేసుకొని తీ సర్వ్ చేసుకోవచ్చు. లేదా ఇంకా గట్టిగా కావాలి మాకు అనుకుంటే ఆ క్రీమ్ మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు ఉంచవచ్చు. అది కూడా మీ ఇష్టమే. ఓకేనా? ఎలా ఉంది? బాగుంది కదా? మీరు కూడా చేసుకొని తినండి. నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. బాయ్.